ఏదో సామెత ఉంటుంది, ఒక మాట పదే 10 సార్లు చెప్తే అది అబద్ధం కూడా నిజంగా మారిపోద్దట. ఇప్పుడు కొడాలి నాని విషయంలో అదే జరిగింది. కొడాలి నాని ఆయన హాస్పిటల్లో చేరింది కేవలం ఆయనకి ఏదో అజీర్త సమస్య ఉంది, గ్యాస్ట్రిక్ పెయిన్ అనేది. లేదు ఆయన గుండెపోటు వచ్చింది, గుండెపోటు అని ప్రచారం చేశారు. ఇప్పుడు చివరికి నిజంగా వాస్తవం చూస్తే నిజంగా ఆయన గుండెపోటు వచ్చిందట తాజాగా. ఇప్పుడు ఇదే వెలుగులోకి వచ్చిన అంశం. మాజీ మంత్రి కొడాలి నానికి గుండె సమస్య సంబంధిత సమస్యతో ఉన్నట్లు తాజాగా వైద్య బృందం అధికారులు నిర్ధారించేశారట. కృష్ణా జిల్లా గుడివాడ వైఎస్ఆర్సీపీ నాయకుడు దుక్కిపాటి శశిభూషణ్ ఇది అఫీషియల్గా ప్రకటించారు. నానికి వైద్య పరీక్షలు నిర్వహించిన వైద్యులు ఆయన గుండెలో 3 వాల్వ్ బ్లాక్ అయినట్లు గుర్తించారట. ప్రస్తుతం ఆయన చికిత్స తీసుకుంటున్నారు. త్వరలోనే ఆయనకి ఆపరేషన్ కూడా చేయాలి అని చెప్పి వైద్యులు చెప్పారట. బంధువులు, సన్నిహితులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు ఆందోళన గురవుతారనే ఉద్దేశంతో ఈ విషయాన్ని నానియే బయటకు చెప్పొద్దు అన్నారట. మాజీ సీఎం వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైద్యులతో మాట్లాడి నాని ఆరోగ్యంపై వాకప్ చేశారట. కొడాలి నానికి అందిస్తున్న చికిత్స విజయవంతం కావాలని ఇప్పటికే నియోజకవర్గంలో తన అభిమానులు, కార్యకర్తలు పూజలు కూడా చేస్తున్నారు.